కాకి మన ఇంటి మీదకి వచ్చి అరిచిందనుకో, ఈరోజు చుట్టాలు వస్తున్నారు అంటుంటారు పెద్దలు. అది ఈ రోజటి ముచ్చట కాదు, మన చిన్ననాటి నుంచి వినే మాట, కాకి అరిస్తే చుట్టాలు వస్తారు అని. మాకిక్కడ ఈ కాకి అరిస్తే చుట్టాల రాకకు సూచకమని ఎందుకంటారు? కాకికి మనుషులకు మధ్య గల సంబంధం ఏమిటి? అసలు ఈ సామెత ఎలా వచ్చింది? దీని మీద చక్కటి వివరణ రామాయణ ఘట్టంలో ఉంది. అదేమిటంటే, పక్షి కూత శుభవాక్యాన్ని వినడానికి నాందిగా భావించేందుకే ఈ కారణంగానే కాకి అరుస్తుందట. ఏ చుట్టాలొస్తారో చూద్దామనే మాట లోకానికి వచ్చింది. దీనికి ఒక మహత్తరమైన పురాణ గాథతో సామెత వచ్చింది. రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించి సప్త సముద్రాల అవనిలో లంకానగరం సమీపంలో అశోకవనంలో ఒక మద్ది చెట్టు కింద ఆమెని వదిలిపెట్టి రాక్షసులను కాపాలా ఉంచి అతి జాగ్రత్తగా చూడమని చెప్పి వెళ్తాడు. రాజ్యం కాని రాజ్యంలో, మనుషులు కాని మనుషుల మధ్యలో, తన వారి జాడ అనేది తెలియని చోట, రాక్షసుల నీడలో రాక్షసుల వికృత అలవాట్లను చూస్తూ సూటిపోటి మాటలతో అప్పుడప్పుడు రావణాసురుడు వచ్చి పరస్త్రీ వ్యామోహ మాటలతో సీతమ్మ తల్లి ఆవేదనతో బాధపడుతూ ఉంటుంది. అలా మనస్సును కలిచివేస్తున్న సమయంలో ఎక్కడి నుంచో ఇప్పుడు కూడా ఆ పరిసర ప్రాంతాల్లో కనిపించని ఒక పక్షి ఒక్కసారిగా సీతమ్మ తల్లి కూర్చున్న మద్ది చెట్టు కొమ్మ మీద రాలి ఆమెను చూస్తూ పదే పదే అరవసాగింది. సీతమ్మ తల్లి తదేకంగా ఆ కాకి వైపు చూస్తూ ఏ రాక్షసమాయతో ప్రమాద సూచకమా అని అనుకుంటున్న తరుణంలో కోతిపిల్ల రూపంలో ఉన్న హనుమ సీతమ్మ ముంగిట వచ్చి రెండు చేతులతో నమస్కరించి, నేను రామదూతని, మీ జాడ తెలుసుకుని రమ్మని సుగ్రీవ రామలక్ష్మణులు పంపగా 7 యోజనముల సముద్రములను దాటి లంకానగరమంతా గాలించుచు నారచీరలో ఉన్న మిమ్మల్ని చూసి నా సీతమ్మ తల్లినే అని తన నిజరూపాన్ని చూపి రాముడిచ్చిన ఉంగరియాన్ని చూపగా మహా ఆనందంతో ఆ మహాతల్లి సంతోషం వ్యక్తపరుస్తున్న తరుణంలో ఆ కాకి అంతవరకు ఆ కొమ్మ మీదనే ఉండి కావు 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 అని అరుస్తూ సీతమ్మ ముంగిట వాలగా, నీ అరుపుతో నాకు శుభసూచకం జరిగింది. ఏ చెట్టు అయితే నాకు నివాస గృహంగా ఉన్నదో అటువంటి ప్రదేశంలో నీ అరుపుతో ఆ నివాసానికి శుభసూచకం అవుతుందని, నీ వంశం ఉన్నంత వరకు అది లోకానికి శుభదాయకమని వరం ఇచ్చింది.